Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, బావా పారిజాతం గారు ఎందుకు అలా మాట్లాడారు, అసలు పారిజాతం గారు నగలు నీ దగ్గర ఉండడం ఏంటి అని అంటూ ఉంటే, దీపా నీకంతా చెప్తాను కదా, ముందు ఈ వీడియోని చూడు అంటూ పారిజాతం వీడియోని చూపిస్తాడు. ఒక్కసారిగా అది చూసి దీప షాక్ అవుతుంది. బావా ఏంటిది? దీపా, ఈ ఇంట్లో వాళ్ళందరూ నిన్ను ఏ రకంగా ఇంట్లోంచి పంపించేయాలని ప్లాన్ చేస్తూ ఉంటారు, ముఖ్యంగా పారు అలాగే చిన్న మరదలు. అందుకే నీ మీద ఒక కన్నేసి ఉంచాలని వాళ్ళకి తెలియకుండా నేను ఇంట్లో అక్కడక్కడ చిన్న చిన్న సీసీ కెమెరాలు పెట్టించా. దాని ద్వారానే పారు ఈరోజు నీ మీద చేసే కుట్ర నాకు ముందుగానే తెలిసింది. బావా ఈరోజు నువ్వు లేకపోయి ఉంటే, దీపా మనం ఇక్కడ పనిచేస్తున్నామంటే ఇక్కడ ఉన్న వాళ్ళ మనసుని గెలుచుకోవడం కాదు, మన మీద జరుగుతున్న కుట్రని కూడా ముందే మనం తెలుసుకొని నిలబడాలి. బావా నువ్వు లేకపోయి ఉంటే ఈరోజు నేను దొంగగా ఇంట్లోంచి వెళ్ళిపోయేదాన్ని. మరదలా నువ్వు నా నేను నీ పక్కనుండగా నీకెప్పటికీ అలాంటి పరిస్థితి తీసుకురాను. అవును, నిన్ను కంటికి రెప్పలా చూసుకునే బాధ్యత నాది అని చెప్పేసి అంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే గౌతమ్ని కలుస్తుంది. ఇక గౌతమ్, ఏంటి జ్యోత్స్న అర్జెంటుగా కలవాలి అన్నావు, ఏంటి దేని గురించి? చూడు గౌతమ్, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. దేని గురించి? దీప గురించి. దీప ఇప్పుడు మారిపోయింది కదా, దీప అలాగే నేను మంచివాడినని మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరి ముందు కూడా చెప్పింది కదా, ఇంకేంటి మాట్లాడాలి దీప గురించి? అది కాదు గౌతమ్, నువ్వు ఒకసారి దీప మీద అటాక్ చేసావు. ఇప్పుడు ఆ కేసు ఆల్రెడీ ఎస్ఐ దగ్గర ఎస్ఐ దగ్గర ఉంది. దానికోసం ఎంక్వైరీ కూడా చేస్తున్నారు. అది నువ్వే అని తెలిస్తే అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ కూడా నిన్ను అసహించుకుంటారు. అప్పుడు మన ఎంగేజ్మెంట్ కాదు, అసలు నీతో పెళ్ళన్న విషయాన్ని కూడా మర్చిపోతారు. అందుకని జ్యోత్స్న నువ్వెందుకని ఇలా చిన్న పిల్లలా బిహేవ్ చేస్తున్నావు? ఏంటి అలా అంటున్నావు? చూడు, ఆల్రెడీ ఎస్ఐకి నేను డబ్బులు ఇచ్చి ఈ కేసుని క్లోజ్ చేయించాను. మా డాడీ కలెక్టర్, ఆ విషయం మర్చిపోయావా మర్చిపోయావా అని అంటాడు. ఇక గౌతమ్ని ఎలా అయినా కన్విన్స్ చేసి ఈ పెళ్ళిని ఆపుదాము అనుకున్నాను, కానీ వీడి వాలకం చూస్తుంటే దీప బాగా వీడిని నమ్మించినట్టు ఉంది. ఇప్పుడు నేనేం చేయాలి? జ్యోత్స్న నువ్వు ఇక ఏ టెన్షన్ పెట్టుకో మాకు. రేపే నేను మా పేరెంట్స్తో వస్తాను, పెళ్ళికి ముహూర్తం ఫిక్స్ చేయిస్తాను, నువ్వేమీ టెన్షన్ పడకు, హ్యాపీగా వెళ్ళు అని చెప్పేసి అంటాడు. ఇక జ్యోత్స్న చేసేదేమీ లేకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఇక గౌతమ్ని చూస్తూ వీడేంటి నాకు ఇంత పెద్ద షాక్ ఇచ్చాడు అని అనుకుంటుంది. ఇక గౌతమ్ కార్తిక్కి ఫోన్ చేస్తాడు. కార్తిక్ బ్రో, నువ్వు చెప్పినట్టే జ్యోత్స్న ఈ పెళ్లి విషయంలో చాలా టెన్షన్ పడుతుంది. అచ్చం నువ్వేమన్నావో అలాగే మాట్లాడింది. బ్రో నాకు తెలుసు కదా నా మరదలు ఏం చేస్తుందో, అందుకే నువ్వు ఇక ఆలస్యం చేయదు. ఎట్టి పరిస్థితిలోనూ నువ్వు ఇంకా వాయిదా వేయమాకు. వెంటనే మీ పెద్దవాళ్ళని తీసుకుని వచ్చి ఎంగేజ్మెంట్కి ముహూర్తం పెట్టించే మా తాతతో. ఒక్కసారి జ్యోత్స్నకి నీకు ఎంగేజ్మెంట్ అయిపోతే సగం పెళ్ళి అయిపోయినట్టే అంటూ కార్తీక్ అయితే గౌతమ్ని రెచ్చగొడతాడు. ఇక గౌతమ్ సరే బ్రో అలాగే చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఇంకా ఒక పక్కన చేతం ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న, గ్రాని, నువ్వు నా రూమ్లో ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు అంటావేంటే, నేను పొద్దున్నుంచి ఏడుస్తూనే ఉన్నాను. కనీసం నీ నానమ్మ ఏమైందో ఉన్న విషయాన్ని కూడా మర్చిపోయి ఎక్కడికే బలదూరలో తిరిగి వస్తున్నావు. అదే ఆ గౌతమ్ గారిని కలిశాను. ఏమైంది? వాడు పెళ్ళికి నువ్వు చెప్పాడా? నిన్ను పెళ్లి చేసుకుని చెప్పేశాడా? గ్రాని, అలా చెప్తే వాడు నేను హ్యాపీగా వస్తాను కదా, ఇలా ఇరిటేటింగ్గా ఎందుకు వస్తాను? నువ్వు చెప్పింది నిజమే. మరేమన్నాడే వాడు? వాడికి నేను ఎంత చెప్పాలని ట్రై చేసినా వాడు స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయాడు నన్ను పెళ్లి చేసుకోవాలని. అయితే నువ్వు ఈ గండ నుంచి గట్టెక్కినట్టే, ఇక నీ పని అయిపోయినట్టే. ఇదంతా ఆ కార్తిక్ గాడు దీప ఇంటికి వచ్చినప్పటి నుంచి జరుగుతుంది. మనం అనుకున్నది ఒక్కటి కూడా జరగట్లేదు. అవును గ్రాని, నువ్వు చెప్పింది కరెక్టే. బావ మన మీద చాలా నిఘా పెడుతున్నాడు. మనం ఏం ప్లాన్ చేస్తున్నామో చెప్పకముందే బావ ప్రతి ప్లాన్ని పసిగడుతున్నాడు. అంటే బావ ఏదో పెద్ద ప్లాన్ మీద ఇక్కడికి వచ్చాడు. అవునే, నా ముప్పై లక్షల రూపాయల నగలు కూడా ఆ కార్తిక్ గడు కొట్టేశాడు. గ్రాని, బావని దొంగ అంటున్నావా? అవునే, నేను ఆ రో నేను అసలు ఎందుకలా మాట్లాడాను తెలుసా? ఏమైంది? నువ్వు కొట్టేసిన నగని బావ వీడియో తీసుంటాడు అంతేగా. అదే కాదే, మీ బావ మీ తాతకున్న నక్లీసు, హారం, ఇంకొక జుంకా అన్నీ కూడా కొట్టేశాడే. వాటిని అడుగుతుంటే టైం వచ్చినప్పుడు ఇస్తాను అని చెప్పేసి ఇవ్వట్లేదే. గ్రాని, బావా టైప్ కథలే ఇచ్చేస్తాడులే. ఇస్తాడంటావా? గ్రాని, ఇప్పుడు ఆ కొట్టేసిన నగల గురించి కాదు టాపిక్. రేపు గౌతమ్ గాడు వాళ్ళ పేరెంట్స్తో వచ్చి ఎంగేజ్మెంట్కి ముహూర్తం ఫిక్స్ చేస్తానంటున్నాడు. దాన్ని ఎలా చెడగొట్టాలో ముందు దాని గురించి చెప్పు. ఏముంది, మీ అమ్మకి మీ నాన్న కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పి ఆ గౌతమ్ గడి గురించి నిజం చెప్పాడా? గ్రాని, అలా చెప్తే నేనే కావాలని ఇదంతా చేశానని దీప మీద వాళ్ళకి మళ్ళీ సింపతి పెరుగుతుంది. ఇప్పుడు చేసేది ఏమీ లేదు. నువ్వు అలా చేయకపోతే ఖచ్చితంగా వాడితో నీ ఎంగేజ్మెంటే కాదు పెళ్ళి కూడా అయిపోతుంది. ఆ తర్వాత ఆ దరిద్రుని పెళ్లి చేసుకుని జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. మీ మమ్మీ మీ డాడీ నిన్ను చూయికొట్టినా నువ్వు ఈ పని చేయడమే మంచిది అంటూ పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఒక పక్కన కార్తిక్ అలాగే దీప అయితే ఇక గౌతమ్ గురించి జ్యోత్స్న అందరి ముందు నిజం ఒప్పుకోవాల్సిందే అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జ్యోత్స్న, బావా ఎట్టి పరిస్థితిలోనూ నా చేతికి మట్టంటకుండా రేపు ఎంగేజ్మెంట్కి ముహూర్తాలు పెట్టడం జరగదు. అవును, డాడీ అలాగే తాత గౌతమ్ని చీకొట్టి పంపించేలా నేను ప్లాన్ చేస్తానుగా అని చెప్పేసి జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన దీప ఇక పడుకోవడానికి రూమ్లోకి వస్తారు. చూస్తే శౌర్య మంచం మీద ఉండదు. ఇదేంటి శౌర్యని మంచం మీద పడుకోమన్నానే, మరి శౌర్య ఏంటి లేదు అని చెప్పేసి ఇక దీప కార్తిక్ అనుకుంటూ ఉంటే కార్తిక్ బావా మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి శౌర్య ఎక్కడుందో చూసొస్తాను అంటూ దీప బయటికి వస్తుంది. ఇక అప్పుడే కాంచన, ఏమైందే, ఎందుకు బయటకు వచ్చావు? అది కదత్తయ్య, శౌర్య శౌర్య మా దగ్గర పడుకుందిలే. అదేంటి కొత్తగా?
మేమే శౌర్యని మా దగ్గర పడుకోబెట్టుకున్నాం, మీకు కొంచెం మాట్లాడుకోవడానికి ఉంటుందని మీ అత్తగారే చెప్పారు, అందుకనే శౌర్యని మా పక్కన పడుకోబెట్టుకుంటున్నాం అని వెనకాలనే దీప అది కదత్తయ్య వెళ్ళవే వెళ్ళు, బాబు ఎదురు చూస్తూ ఉంటాడు అని వెనకాలనే దీప ఇక సిగ్గుపడుతూ లోపలికి వస్తుంది. ఇంకా కార్తీక్, ఏమైంది మరదల్, శౌర్యని తీసుకొస్తానన్నావు, అలా తలదించుకుని వస్తున్నావు అంటే బావా అది శౌర్యని అత్తయ్య వాళ్ళు తన పక్కన పడుకోబెట్టుకున్నారు, అదేంటి కొత్తగా? నేను అలాగే అడిగాను, దానికి అత్తయ్య ఏమన్నారు? అది అది ఏంటి మరదల్ చెప్పడానికి అంత సిగ్గుపడుతున్నావు, అంత సిగ్గుపడే విషయం చెప్పారా ఏంటి? బావా ప్రతిదీ నీకు తెలుసు, కావాలని మరి తెలుసు కదా, మరి నీ నోటితో చెప్తే వినాలనుంది, చెప్పొచ్చు కదా అంటే అది బావా నాకు నిద్రొస్తుంది అంటూ దీప వెంటనే వెళ్ళి కార్తీక్ పక్కన పడుకుంటుంది. ఇక కార్తీక్ కూడా దీప పక్కన పడుకుంటాడు. ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక దీప అలాగే కార్తీక్ కిచెన్లో వంట చేస్తూ ఉంటారు. ఇక కార్తీక్ అయితే ఇదేంటి గౌతమ్ పది గంటలకల్లా వాళ్ళ పేరెంట్స్తో వస్తానని చెప్పాడు కదా, మరేమైంది? కార్తీక్ బాబు జోష్ణ కావాలని గౌతమ్ని ఏమైనా బెదిరించి ఉంటుందా? అందుకని గౌతమ్ పెళ్ళిని క్యాన్సిల్ చేసుకున్నాడా ఏంటి? దీప అలా ఎప్పటికీ జరగదు, వస్తున్నా అని ఎవ్వరూ కాదనుకోరు, చూస్తూ ఉండు, వాడు ఖచ్చితంగా వస్తాడు అని అంటూ ఉంటే అప్పుడే గౌతమ్ వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని వస్తాడు. ఇక ఇంతలోకి సుమిత్ర అలాగే దశరథ శివనారాయణ పారిజాతం హాల్లోనే ఉంటారు. అప్పుడే వాళ్ళందరూ రావడం చూసి పారిజాతం దీని కొంప మునిగింది, వీడిప్పుడు ఇక్కడ తగలాడాడుగా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే దశరథ శివనారాయణ సుమిత్ర అందరూ కూడా నమస్కారం అండి, నమస్కారం అన్నయ్య గారు, నమస్కారం వదిన గారు అని అంటూ ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంది. జోష్ణ నిశ్చితార్థం ఆగిపోతే ఇక ఎప్పటికీ వీళ్ళ పెళ్లి జరగదు అనుకున్నాను. నా కొడుకు మీ మనవరాల్ని ఇష్టపడితే మేము ఒక్క మాట కూడా చెప్పకుండా పెళ్ళికి ఒప్పుకున్నాం. కానీ ఇలా జరిగిందని చాలా ఫీల్ అయ్యాం. కానీ మీ అంతట మీరే మళ్ళీ ఈ పెళ్ళికి ఒప్పుకున్నారని తెలిసి చాలా సంతోషంగా అనిపించింది. ఇదంతా గౌతమ్ పెద్దరికమే. అవును, ఇంత జరగాక కూడా గౌతమ్ జోష్ణ విషయంలో తన మనసుని మార్చుకోలేదు, అందుకే మేము కూడా మా డెసిషన్ని మార్చుకోలేదు అని అంటారు. ఇక గౌతమ్ జోష్ణ అంటే నాకు అంత ఇష్టం అని అంటాడు. అప్పుడే దీప అందరికీ కాఫీ తీసుకొచ్చేస్తుంటే ఈఎంఐ క్షమించండి, ఆ రోజు నేను గౌతమ్ గురించి తప్పుగా మాట్లాడాను, నా వల్లే నిశ్చితార్థం ఆగిపోయింది, అందుకే ఈసారి ఈ నిశ్చితార్థం ఆగకుండా ఈ ఇంట్లో పనులన్నీ నేనే చూసుకుంటాను అని అంటుంది. ఇక గౌతమ్ అవును మమ్మీ, తను ఇప్పుడు మారిపోయింది, తను రియలైజ్ అయింది, నేనంటే ఏంటో తను తెలుసుకుంది అని అంటాడు. ఇక సుమిత్ర జోష్నని తీసుకొస్తానుండండి అంటూ పైకి వెళ్ళి జోష్నని కిందకి తీసుకొస్తుంది. ఇంతలోకి అక్కడే ఉన్న గౌతమ్ జోష్నని చూస్తూ చాలా సంతోషపడతాడు. ఇక దశరథ శివనారాయణ అందరూ కూడా పంతుల కోసం మేము వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే పంతులు వస్తాడు. అయ్యా మంచి ముహూర్తం ఉంది, పెట్టేమంటారా పంతులు గారు? ఈసారి దివ్యమైన ముహూర్తం పెట్టండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఎంగేజ్మెంట్ ఆగకూడదు అని అంటూ ఉంటే కార్తీక్ అవునవును గట్టి ముహూర్తం పెట్టండి, మా చిన్న మరదలకి గట్టి ముహూర్తం పడాలి అని అంటూ ఉంటే ఇక శివనారాయణ అని అంటాడు. మర్చిపోయాను పెద్ద మేడంకి అని అంటూ ఉంటే ఇంతలోకి పంతులు గారు ముహూర్తాలు చూస్తూ ఉంటే ఇక జ్యోత్స్న గ్రానీ గ్రానీ అంటూ గ్రానీ వైపు సైగ చేస్తూ ఉంటుంది. వెంటనే పారిజాతం, ఏ పంతులు ఆగు, ముహూర్తం లేదు గాడిద గుడ్డు లేదు. ఏమైంది పారిజాతం? అది కదండి, ఒకసారి వీడియో చూడండి మీకే అర్థమవుతుంది అంటూ వీడియోని చూపిస్తుంది. ఒక్కసారిగా ఆ వీడియో చూసిన శివనారాయణ షాక్ అయిపోతాడు. ఇక దశరథ, ఏమైంది నాన్న, నువ్వు కూడా చూడు దశరథ అని వెనకాలనే దశరథ అలాగే సుమిత్ర కూడా ఆ వీడియో చూస్తారు. ఇక గౌతమ్, అంకుల్ ఆంటీ అసలు ఆ వీడియోలో ఏముంది, ఎందుకు మీరందరూ ఆ వీడియోని చూసి అంత షాక్ అవుతున్నారు? ఏముందా, నువ్వు చేసే మంచి పనులు ఆ వీడియోలో ఉన్నాయి అని శివనారాయణ అంటాడు. ఏమంటున్నారు తాతయ్య గారు, నాకేం అర్థం కావట్లేదు. ఏంట్రా మాట్లాడుతున్నావు, ఇంకోసారి తాతయ్య గారు అన్నావంటే చెప్పు తీసుకొడతాను. శివనారాయణ గారు, ఒకసారి మీ ఇంటి పని మనిషితో మమ్మల్ని అవమానించారు, ఇప్పుడు మీరే పెళ్లి సంబంధం మాట్లాడడానికి ముహూర్తం పెట్టించడానికి రమ్మని చెప్పి మా అబ్బాయితో ఇలా మాట్లాడుతున్నారేంటి? ఇలా మాట్లాడడం కాదు, ఇలాంటి కొడుకుని కన్నందుకు మిమ్మల్ని కూడా ఇలాగే మాట్లాడతాను అని అంటూ ఉంటే ఇక దశరథ, నాన్న ఇలాంటి వాళ్ళతో మాట్లాడేందుకు, వెంటనే ఇక్కడి నుంచి పంపించండి అని అంటూ ఉంటే ఇక గౌతమ్, అంకుల్ అసలు మీరేం మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు. జ్యోత్స్నని నిశ్చితార్థానికి మీరే ముహూర్తం పెట్టిస్తాను అన్నారు, ఇప్పుడేమో ఇలా మాట్లాడుతున్నారు. అప్పటి వరకు నువ్వు ఎలాంటి వాడివో మాకు తెలియదు కదా బాబు, ఇప్పుడు మా కళ్ళతో మీ నీ నీ నిజస్వరూపం ఏంటో తెలుసుకున్నాం కదా, అందుకే ఇలా మాట్లాడుతున్నాం అని వెనకాలనే ఇక దీప అలాగే కార్తిక్, కార్తిక్ బాబు ఇదేంటి జ్యోత్స్న గౌతమ్ గురించి అందరి ముందు నిజం చెప్తుంది అనుకుంటే ఇలా అయింది. జ్యోత్స్న చాలా తెలివైంది కదా దీప, అందుకే నిజం చెప్పకుండా కావాలని గౌతమ్ని ఇరికించినట్టుంది, చూద్దాం ఉండు అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆ వీడియోని గౌతమ్ చూస్తాడు. అందులో రమ్యతో గౌతమ్ మాట్లాడిన వీడియో ఉంటుంది. అయితే జ్యోత్స్న కావాలని రమ్యని రమ్యతో గౌతమ్ దగ్గరికి పంపించి ఉంటుంది. ఎలా అయినా సరే నువ్వు గౌతమ్ని పెళ్లి చేసుకోమని రిక్వెస్ట్ చేయి, గౌతమ్ మాట్లాడే మాటలన్నీ కూడా నేను రికార్డ్ చేస్తాను, ఇలా చేస్తే నువ్వు ఎన్నికెంత కంటే అంత డబ్బులు ఇస్తాను అని అంటుంది. దాంతో సత్యపండు కూడా రమ్యని బెదిరించడంతో రమ్య గౌతమ్ దగ్గరికి వెళ్తుంది. ఇక గౌతమ్, ఏంటి నేను నిన్ను పెళ్లి చేసుకోవాలా? ఆఫ్టర్ ఆల్ మా ఇంట్లో పని మనిషివి, నిన్నెలా పెళ్లి చేసుకుంటాను? అది కాదు గౌతమ్, నా కడుపులో బిడ్డ. ఏయ్ నీకెన్నిసార్లు చెప్పాను ఆ బిడ్డని అబార్ట్ చేసుకోమని, అయినా ఎన్నిసార్లు చెప్పినా అర్థం కదా. చూడు నాతో ఇలాంటి వేషాలు వేసావనుకో చంపేస్తాను. చూడు నా గురించి నీకు డీటెయిల్గా తెలీదు, నాకు అడ్డొచ్చిన ఎవరినైనా సరే ప్రాణాలతో ఉంచను. అంతెందుకు, ఆ రోజు నీ విషయంలో నిన్ను సేవ్ చేయాలని చూసిందే దీప, దాన్ని ఈ మధ్య హాస్పిటల్ బెడ్ వరకు తీసుకెళ్లాను. కొంచెంలో దాని ప్రాణం గట్టిది కాబట్టి బయటపడింది, లేదంటే ఈ పాటికి చచ్చేది.
ఆ పరిస్థితి తెచ్చుకోమాకు, మర్యాదగా వెళ్ళు, ఇదిగో లక్ష రూపాయలు అని ముఖం మీద విసురుతాడు. ఇదంతా కూడా అందులో ఉంటుంది. ఇక అది చూసి ఒక్కసారిగా గౌతమ్ షాక్ అవుతాడు. ఇక వెంటనే జ్యోత్స్న, ఏంటి గౌతమ్ నువ్వు చాలా మంచివాడు అనుకున్నాను, కానీ నువ్వు ఇలాంటి పనులు చేస్తున్నావా? నువ్వు నిజంగానే ఆ రమ్యని చీట్ చేసావా? ఎందుకు గౌతమ్ ఇలా చేస్తున్నావు అని అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా పారిజాతం, ఇలాంటి వాళ్ళకి ఇలా కాదు, పోలీసులకు పిలిపించి బుద్ధి చెప్పించాలి అని అంటూ ఉంటే ఇక కార్తీక్ కరెక్ట్గా చెప్పావు గ్రాని, ఇప్పుడే పోలీసులకి ఫోన్ చేయండి, ఫోన్ చేసి గౌతమ్ని అరెస్ట్ చేయించండి అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, అలా చేస్తే దీప విషయంలో నేను కూడా అడ్డంగా ఇరుక్కుంటాను అని చెప్పేసి గ్రాని పోలీసులేమీ అవసరం లేదులే గౌతమ్, ఇక ఇక్కడి నుంచి వెళ్తావా లేదంటే ఆపుతావా జ్యోత్స్న నీ నాటకాలు? దీన్ని చూసేనా ఇంత ఓవర్ చేస్తున్నారు మీరందరూ, అదేంటి అలా అంటున్నావు అని అంటూ ఉంటే ఇక గౌతమ్, చూడండి తాతయ్య గారు, ఇక్కడి వరకు వచ్చింది కాబట్టి నేను ఇప్పుడు ఈ విషయాన్ని బయటపెడుతున్నాను. ఏంటి జ్యోత్స్న నువ్వేంటో కొత్తగా నా గురించి ఏదో నిజం తెలిసినట్టు ఇలా బిహేవ్ చేస్తున్నావు? ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అదేంటి యాక్చువల్లీ నేను ఎలాంటి వాడినో విషయం నీకు తెలుసు కదా, నువ్వు తెలిసే కదా ఈ పెళ్ళికి నాతో యాక్సెప్ట్ చేసింది, మరి ఇప్పుడేంటి నాటకాలు ఆడుతున్నావు? చూడండి తాతయ్య గారు, మీ అందరికీ ఈ విషయం తెలుసో తెలీదో నాకు తెలీదు, కానీ మీ అందరికీ ఒక విషయం చెప్పడానికి వచ్చాను నేను ఇక్కడికి. ఏంటా విషయం? ఒక్కసారి వీడియో చూడండి అని చెప్పేసి వీడియోని చూపిస్తాడు. ఇక గౌతమ్ని కలవటానికి జ్యోత్స్న హోటల్కైతే వస్తుంది కదా, ఆ హోటల్లో గౌతమ్తో మాట్లాడి వెళ్ళిపోయాక ఇక జ్యోత్స్న అలాగే పారిజాతం ఇద్దరు కూడా దీపక్ గురించి అందరూ అసహించుకోవాలని, గౌతమ్ గురించి నాకు అన్ని నిజాలు తెలిసినా ఆ రోజు నేను నిజం బయట పెట్టలేదు, ఎందుకంటే గౌతమ్ మంచివాడే అని నేను చెప్తే దీప మాత్రం మంచివాడు కాదు అంటుంది. దాంతో దీప మీద అందరికీ కోపం వస్తుంది. దానికోసం ఇదంతా చేశాను గ్రాని అని అన్న మాటలన్నీ కూడా ఇక గౌతమ్ వీడియోని రికార్డ్ చేస్తాడు. ఆ రోజు నా మొబైల్ మర్చిపోయానని మళ్ళీ టేబుల్ దగ్గరికి వచ్చాను. అప్పుడే మీ ఇద్దరు మాట్లాడుతున్న మాటల్ని విన్నాను. అప్పుడే ఈ వీడియో నాకు పనికొస్తుందని వీడియోని రికార్డ్ చేశాను. చూడండి తాతయ్య గారు, అంటే జోష్నే దీపం మీద తన మీకున్న కోపాన్ని ఇలా నాతో పెళ్ళి ఓకే చెప్పి మీ అందరి ముందు నాటకాలు ఆడుతుంది. ఇప్పటికైనా తెలుసుకోండి, నేను అమ్మాయిల పా అమ్మాయిల జీవితాలతో ఆటలాడుకుంటున్నాను అంటున్నారు, కానీ మీ మనోరాలు కుటుంబ సభ్యులైన మీ అందరితోనే ఆటలాడుకుంటుంది, మీ అందరినీ కూడా మోసం చేస్తుంది. మరి తననేం చేయాలి? మమ్మీ డాడీ, ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కంటే బ్యాచులర్గా ఉండడం బెటర్, పదండి వెళ్దాం అని అంటాడు. ఇక దీప, కార్తీక్ బాబు ఇదేంటి? దీప, కొన్నిసార్లు మంచికి పోతే చెడు ఎదురుతుంది ఎదురవుతుంది, చెడుకు పోతే మంచి ఎదురవుతుంది, ఇదే అది. ఇప్పుడు జ్యోత్స్న అడ్డంగా ఇరుక్కుంది. ఇప్పుడు అత్తకి, పెద్ద మావయ్యకి, తాతకి అందరికీ కూడా నిజం చెప్పాల్సిన టైం దగ్గర పడింది అని అంటూ ఉంటే ఇక సుమిత్ర జ్యోత్స్న చెంప పగలు కొడుతుంది. జ్యోత్స్న ఏం చేస్తున్నావు నువ్వు అంటే ఇదంతా మమ్మీ అది నోర్బి, నిన్నెంత నమ్మానే, నువ్వు చెప్పేదంతా నిజం అనుకున్నాను, నువ్వు నిజంగానే బాధపడుతున్నావు అనుకున్నాను, ఎంత నమ్మాను. కానీ నా నమ్మకాన్ని ఈరోజు మన కుటుంబం పరువునే దిగజార్చావు కదా. అది కాదు మమ్మీ, నోర్మోయ్ అంటూ ఒక్కసారిగా శివనారాయణ అరుస్తాడు. అందరూ నీ మాటలు గుడ్డిగా నమ్మినందుకు ఈరోజు అందరినీ అందరి ముందు తలదించుకునే పరిస్థితి తీసుకొచ్చావుగా. వాడన్నది నిజం, వాడు బయట ఆడపిల్లల్ని జీవితాలనే నాశనం చేస్తున్నాడు. కానీ నువ్వు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల్ని ఎదమార్చి అందరినీ నీ మాటలు మార్చి నమ్మించి మోసం చేస్తున్నావు. నేను ముందు నుంచి చెప్తున్నాను కదా నాన్న, దీప చెప్పింది అంటే అందులో నిజం ఉంటుంది అని. నువ్వు చెప్పింది నిజమైంది దశరథ. ఈరోజు మనమందరం తల దించుకునే పరిస్థితి తీసుకొచ్చింది ఈ రాక్షసి అని అంటూ ఉంటే ఇక పారిజాతం, అది కదండి నొర్మై, ఇదంతటికే కారణం నువ్వే. నిజాలన్నీ తెలిసినా కూడా నువ్వు మా అందరి ముందు నిజాన్ని దాచిపెట్టి మమ్మల్ని అందరినీ పిచ్చాలు చేసావు. మా మనవరాల్ని నీ గ్రిప్లో పెట్టుకొని మా ఇంటి పరువు తీయడానికి కంకణం కట్టుకున్నావు కదా పారిజాతం. అది కదండి నోర్మై, ఇక నుంచి నువ్వు నా మనవరాలతో తిరుగుతూ కనిపిస్తావంటే నీ ప్రాణాలు తీసేస్తాను అని అంటూ ఇక సుమిత్ర, చూడు దీప, నువ్వు చాలాసార్లు తప్పు చేశావని నేను నమ్మాను, నిన్ను చాలా అవమానించాను, నా కూతురు జీవితం నీ వల్లే నాశనమైంది అనుకున్నాను. కానీ ఈరోజు నా కూతురు నీ మీద పగతో ఇదంతా చేసిందని తెలుసుకోలేకపోయాము, నన్ను క్షమించు దీప అని అంటూ ఉంటే, అమ్మా మీరు నన్ను క్షమాపణ అడగటం ఏంటి? చూడు దీప, జ్యోత్స్న విషయంలో నువ్వు తప్పు చేశావు అనుకున్నాను, కానీ నువ్వు తప్పు చేయలేదని తెలిసాక కూడా నేను క్షమాపణ అడగకుండా నేను ఉండలేను అని అంటూ ఉంటుంది. ఇక దశరథ, దీప నువ్వు మళ్ళీ ఒకసారి నిజాయితీ పరురాలవని ప్రూవ్ చేసుకున్నావమ్మా అని అంటాడు. ఇక శివనారాయణ కూడా, నా మనవరాలు చేసిన తప్పుకి మా కుటుంబం తరపున మేమందరం నిన్ను క్షమాపణ అడుగుతున్నాం అని అంటూ ఉంటాడు. ఇంతలోకి దీప, తాతయ్య గారు మీరేమంటున్నారు, మీలాంటి వాళ్ళు నన్ను క్షమాపణ అడగద్దు అని అంటూ ఉంటే ఇక పారిజాతం, ఆపవిని నాటకాలు, నా మనవరాల్ని అందరి ముందు తలదించుకునే పరిస్థితి తీసుకొచ్చావు కదే పారిజాతం, ఇందులో దీప తప్పేముంది, తప్పు చేసిందంతా జ్యోత్స్న, మరి దీపను ఎందుకు అంటున్నావు చెప్పు అని అంటూ ఉంటే, అది కదండి జ్యోత్స్న ఈరోజు జ్యోత్స్న ఈరోజు ఇలా ఉండడానికి కారణం దీపే, వాడెలాంటి వాడో తెలిసి కూడా వాడితో ఎంగేజ్మెంట్కి ఒప్పుకుంది. దీప కనుక నిజం బయట పెట్టకపోయి ఉంటే ఈరోజు జ్యోత్స్న జీవితం ఏమయ్యేది, మర్చిపోయావా అని అంటూ ఉంటాడు. ఒక్కసారిగా అప్పుడే దీపకి కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. ఇక దీప కళ్ళు తిరిగి పడిపోతుంది. దాంతో కార్తీక్ దీప దీప అని దీపని పట్టుకుంటాడు. ఇక అక్కడే ఉన్న పారిజాతం, ఇదేంటి ఇంత సడన్గా ఇది కళ్ళు తిరిగి పడిపోయింది, కొంప తీసి ఇదేమైనా ప్రెగ్నెంటా అని అంటూ ఉంటే ఒక్కసారిగా సుమిత్ర ఆ మాట వింటుంది. కార్తీక్ ఏది దీపం చూడు నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక పారిజాతం ఖచ్చితంగా దీని వాలకం చూస్తుంటే అలాగే ఉంది అని అంటూ ఉంటే ఇక కార్తీక్ ఏమో నాకు కూడా అలాగే అనిపిస్తుంది అత్త అని అంటాడు. వెంటనే దశరథ డాక్టర్ని ఫోన్ చేసి పిలిపిస్తాడు. ఇక డాక్టర్ అయితే దీపని చెకప్ చేసి, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, తను ప్రెగ్నెంట్, అలాగే నువ్వు ఎక్కువ పనులు చేయమాకు, అలాగే చాలా నీరసంగా ఉన్నావు, బలమైన ఫుడ్ తిను అని చెప్పేసి డాక్టర్ వెళ్ళిపోతుంది. అది విన్న సుమిత్ర ఒక్కసారిగా దీపని దగ్గరికి తీసుకుంటుంది. ఇక దశరథ, శివనారాయణ కూడా చాలా సంతోషపడతారు. జ్యోత్స్న అయితే బాబోయ్ దీప ప్రెగ్నెంట్ ఏంటి అంటే బావా దీప ఇద్దరు కూడా ఛీ తలుచుకుంటుంటేనే అసహ్యం వేస్తుంది. బావేంటి చీప్గా దీంతో కాపురం చేస్తున్నాడా అని కోపంగా, బావా ఏంటిదంతా, వినలేదా వినిపించలేదా పెద్ద మేడం అని అంటూ ఉంటే ఇక పారిజాతం, ఏంట్రా ఇది, మీకు పెళ్ళయ్యి సంవత్సరం కూడా అవ్వలేదు కదరా, అదే నా టాలెంట్ అని అంటాడు. ఇక సుమిత్ర, చూడు దీప, ఎక్కువ నువ్వు వంటగదిలో వంటలేమీ చేయాల్సిన అవసరం లేదు, సరేనా? సరే అమ్మా, జాగ్రత్తగా ఉండు, అలాగే నీకోసం జ్యూస్ తీసుకొస్తానుండు అని అంటూ వెళ్తూ ఉంటే ఇక దసరా పారిజాతం అలాగే జ్యోత్స్న కోపంతో వెళ్ళిపోతారు. ఇక కార్తీక్, దీప ఎలా ఉంది ఇప్పుడు నీకు? బావా ఏంటిది, నేను ప్రెగ్నెంట్ ఏంటి, నాకేం అర్థం కావట్లేదు. దీప నువ్వు ప్రెగ్నెంట్ అనగానే అత్త మామయ్య తాత అందరూ కూడా ఎంతో సంతోషపడ్డారు. చూసాక వాళ్ళ ముఖాల్లో సంతోషం. అలాగే జ్యోత్స్న పారు కూడా షాక్ అయ్యారు. ఈ ఇది అడ్డు పెట్టుకొని మనం ఈ కుటుంబంలో ఇంకా ప్రేమని పెంచొచ్చు. అలాగే జ్యోత్స్నకి పారుకి దిమ్మ తిరిగి షాక్ ఇవ్వచ్చు. అది కదా బావా, మరి నిజం తెలిస్తే తెలిసే అవకాశమే ఉండదు. ఒకవేళ నిజం తెలిస్తే అప్పటికి నువ్వు ఈ ఇంటి వారసురాలన్న విషయం అందరికీ తెలిసిపోతుంది. కాబట్టి ఎవ్వరు కూడా నీ మీద కోపడరు. అందుకే ఈ నిజాన్ని, ఈ అబద్ధాన్ని మనం నిజంలాగా కంటిన్యూ చేయాలి అని అంటాడు. ఇక దీప సరే అని అంటుంది. ఇంకా ఒక పక్కన కాశీ, ఈ కాశీగాడు దాసు గురించి ఎంత అడిగినా నిజం చెప్పట్లేదు. వీళ్ళ వాలకం చూస్తుంటే ఖచ్చితంగా ఏదో జరుగుతుంది అనిపిస్తుంది. నా కొడుక్కి ఆ దాసుగాడు ఎక్కడున్నాడో తెలుసు. అందుకే నా కొడుకుని ఫాలో అవుతే ఆ దాసుగాడు ఎక్కడున్నాడో తెలుస్తుంది. అప్పుడు వీళ్ళ బాగోతం అంతా బయటపడుతుంది అని చెప్పేసి శ్రీధర్ అయితే ఇక కార్తిక్కి తెలియకుండా కార్తిక్ని అయితే ఫాలో అవుతాడు. ఇదంతా తెలియని కార్తిక్ అయితే దాసు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి అక్కడ దాసుని కార్తిక్ కలుస్తాడు. ఇక ఇదంతా కిటికీలోంచి చూస్తున్న శ్రీధర్, ఇక దాస్ అయితే కార్తిక్, ఒరే ఎలా ఉందిరా దీప, దీప ఇంటి వారసురాలని శివనారాయణ గారికి దశరథ గారికి దశరథ అన్నయ్యతో చెప్పేశావా? మావయ్య ఆ నిజం చెప్పడానికి కొంచెం టైం పడుతుంది. అదేంటి జ్యోత్స్న ఇప్పటికే దీపని అలాగే ఇంట్లో అందరినీ చంపాలని చూస్తుంది. ఆస్తి కోసం జ్యోత్స్న ఇంకా ఎవరి ప్రాణాలు తీయకముందే దీప ఇంటి వారసురాలని ఎలా అయినా వాళ్ళకి తెలియాలలుడు అని అంటూ ఉంటే శ్రీధర్ షాక్ అయిపోతాడు. ఏంటి జ్యోత్స్న ఇంటి వారసురాలు కదా, దీప ఇంటి వారసురాలా అని అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్, చూడు మావయ్య, నువ్వు చెప్పిన నిజం మొత్తం విన్న నాకే ఎంతో షాకింగ్గా అనిపించింది. మరి ఇప్పుడు నేను దీప ఇంటి వారసురాలు నిజం చెప్తే ఇంట్లో వాళ్ళు నమ్మడానికి కొంచెం టైం పడుతుంది. అప్పటి వరకు మనం ఈ నిజాన్ని చెప్పకుండా దీప ముందు వాళ్ళ మనసు గెలుచుకులా చేయాలి. ఆ తర్వాత నిజం చెప్పాలి. ఎప్పటికైనా దీపే సుమిత్ర వదిన, సుమిత్ర అత్తయ్య, అలాగే దశరథ మావయ్య కూతురు శివనారాయణ గారి మనవరాలన్న నిజం బయటపడుతుంది. అప్పుడు జ్యోత్స్నకి పారిజాత్ పారుకి నేను పెద్ద షాక్ ఇస్తాను. నా కూతురు నా ప్రాణాలు తీయాలనుకుంది, అలాగే తను ఆస్తి కోసం ఏదైనా చేస్తుంది అని అంటూ ఉంటే శ్రీధర్కి మొత్తం అర్థమవుతుంది. ఇప్పుడు నాకు బాగా అర్థమైంది, జ్యోత్స్న ఈ దాసుగడి కూతురా? అమ్మ పారిజాతం అత్తగారు ఏకంగా మీ మనవరాల్ని ఇంటి వారసురాలు చేయాలనుకుంటారా? మా బావ కూతురు దీపని అనాథని చేస్తారా? పెద్ద విషయమే తెలిసిందే. అంటే నా కొడుకు కరెక్ట్గానే పెళ్లి చేసుకున్నాడనమాట. ఆ యావదాస్తి వారసురాలు నా కోడలు, నా కొడుకు. ఈ విషయం వెంటనే ఆ శివనారాయణతో చెప్పాలి. ఈ నిజం బయటకు పెట్టకపోతే నేను ప్రశాంతంగా ఉండలేను అని అనుకుంటూ ఉంటాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, బావా పారిజాతం గారు ఎందుకు అలా మాట్లాడారు? అసలు పారిజాతం గారు నగలు నీ దగ్గర ఉండడం ఏంటి అని అంటూ ఉంటే, దీపా నీకంతా చెప్తాను కదా, ముందు ఈ వీడియోని చూడు అంటూ పారిజాతం వీడియోని చూపిస్తాడు. ఒక్కసారిగా అది చూసి దీప షాక్ అవుతుంది. బావా ఏంటిది? దీపా, ఈ ఇంట్లో వాళ్ళందరూ నిన్ను ఏ రకంగా ఇంట్లోంచి పంపించేయాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. ముఖ్య